అల్లు అర్జున్ అట్లీ కాంబినేషన్ లో రాబోతున్న భారీ బడ్జెట్ సినిమా గురించి ఇప్పుడు ఓ సంచలన వార్త హల్చల్ చేస్తోంది. ఈ పాన్ ఇండియా మూవీలో బన్నీకి జోడీగా ఎవరు నటిస్తున్నారనే చర్చ షురూ కాగా సమంత పేరు బలంగా వినిపిస్తోంది. ఇంతకీ ఈ వార్తల్లో నిజమెంత? వివరాల్లోకి వెళ్దాం. పుష్ప సినిమాతో పాన్ ఇండియా స్టార్ గా మారిన అల్లు అర్జున్ ఇప్పుడు డైరెక్టర్ అట్లీతో ఓ భారీ ప్రాజెక్టుకి సిద్ధమవుతున్నారు. జవాన్తో వెయ్యి కోట్ల క్లబ్లో చేరిన అట్లీ ఈ సినిమాతో మరో సంచలనం సృష్టించాలని చూస్తున్నారు. ఈ క్రమంలో హీరోయిన్ గా సమంతని ఎంచుకున్నట్లు సమాచారం. హాట్ బ్యూటీగా పేరు తెచ్చుకున్న సమంత పాన్ ఇండియా సినిమాలకు పర్ఫెక్ట్ చాయిస్ అని టాక్. ఈ కాంబినేషన్ సినిమా బిజినెస్ కి బాగా ఉపయోగపడుతుందని నిర్మాతలు భావిస్తున్నారట. Allu Arjun image, Atlee brand, Samantha glamour కలిస్తే బాక్సాఫీస్ వద్ద ఊచకోత ఖాయమని అభిమానులు ఆశిస్తున్నారు. అయితే ఈ విషయంపై అధికారిక ప్రకటన రావాల్సి ఉంది.
tollywood లో సంచలనాలు సృష్టిస్తున్న డైరెక్టర్ శేఖర్ కమ్ముల మరోసారి వార్తల్లో నిలిచారు. ప్రస్తుతం షూటింగ్ జరుపుకుంటున్న చిత్రం కుబేరా జూన్ ఇరవైన వరల్డ్ వైడ్ గా థియేటర్లోకి రానుంది. అయితే ఈ సినిమా రిలీజ్ కాకముందే హీరో ధనుష్ తో శేఖర్ మరో భారీ ప్రాజెక్టును లైన్లో పెట్టారట. వివరాలు ఇప్పుడు చూద్దాం.
తమిళ star hero Dhanush, director Sekhar Kammula కాంబినేషన్లో తెరకెక్కుతున్న కుబేరా సినిమా షూటింగ్ శరవేగంగా జరుగుతోంది. ఈ సినిమా జూన్ ఇరవైన గ్రాండ్ రిలీజ్కి సిద్ధమవుతుండగా షూటింగ్ సమయంలోనే శేఖర్ మరో కథను ధనుష్కు వినిపించారట. ఈ కథ ధనుష్కి బాగా నచ్చడంతో వెంటనే గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడు ఈ తమిళ హీరో. కుబేరాను నిర్మిస్తున్న ఏషియన్ సినిమాస్ బ్యానర్ పైనే ఈ కొత్త చిత్రం కూడా రూపొందనుంది. ఒక సినిమా రిలీజ్ కాకముందే మరో ప్రాజెక్టుకు ఓకే చెప్పడం శేఖర్ కమ్ముల టాలెంట్ కు నిదర్శనమని tollywood వర్గాలు చర్చించుకుంటున్నాయి. Sekhar stylish direction, Dhanush acting skills తో ఈ కొత్త సినిమా కూడా అద్భుత విజయం సాధిస్తుందని అభిమానులు ఆశిస్తున్నారు. ఈ కొత్త ప్రాజెక్ట్ పై ఇప్పటి నుంచే హైప్ మొదలైంది.
మోడలింగ్ నుంచి సినిమాల్లోకి ఎంట్రీ ఇచ్చిన కావ్య థాపర్ యూత్లో మంచి క్రేజ్ తెచ్చుకుంది. కానీ మళ్ళీ వరుస ఫ్లాప్లతో వెనుకబడింది. అయితే తాజాగా ఓ భారీ ప్రాజెక్టుతో సెట్స్ పైకి వచ్చిన ఈ బ్యూటీ కెరీర్లో కొత్త టర్న్ తీసుకుంది. ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం.
తెలుగు సినిమాల్లో ఈ మాయ పేరేమిటోతో ఎంట్రీ ఇచ్చిన కావ్య థాపర్ ఆశించిన హిట్స్ లేక తడబడినా తెలుగు, తమిళ ఇండస్ట్రీలో అవకాశాలు అందిపుచ్చుకుంది. గతేడాది రవితేజతో ఈగల్, సందీప్ కిషన్తో ఊరు పేరు భైరవకోన, రామ్ పోతినేనితో డబుల్ ఇస్మార్ట్, గోపీచంద్తో విశ్వం చిత్రాలతో బిజీగా గడిపింది. కానీ వీటిలో ఊరు పేరు భైరవకోన మాత్రమే హిట్ టాక్ తెచ్చింది. ఆ తర్వాత కాస్త గ్యాప్ తీసుకున్న కావ్య ఇప్పుడు మళ్ళీ స్ట్రాంగ్ కంబ్యాక్ కు రెడీ అయింది. ధమాకా డైరెక్టర్ త్రినాథరావు నక్కిన కొత్త సినిమాలో హీరోయిన్ గా ఎంపికైంది. హవీష్ హీరోగా రూపొందనున్న ఈ చిత్రం ఇప్పటికే సెట్స్ పైకి వెళ్ళిందట. ప్రస్తుతం ఇండస్ట్రీలో కాంపిటీషన్ గట్టిగా ఉన్న కావ్య మాత్రం తగ్గేదేలే అన్నట్టు ముందుకు సాగుతోంది. ఈ సినిమాతో ఆమెకు బ్రేక్ వస్తుందా లేదా అని అభిమానులు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు.